హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చింతపండు పులిహోర చేసి చూపిస్తానండి. ఇప్పుడు శ్రావణ మాసం ప్రసాదాలకి ఎన్ని పెడతారు కదండి, చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ముందుగానే అన్నం ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి వేడిగా ఉండేటప్పుడే సాల్ట్ వేసుకున్నామండి, రుచికి సరిపడగా. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదండి, ఇందులోకి వచ్చేసి కరివేపాకు. ఇప్పుడు ఈ రెండు కలుపుకుందామండి. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. ఇలా కలుపుకున్నాం కదండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే తాలింపు కోసం పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు. ముందుగానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి వేడి నీళ్ళలో వేసి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా చూద్దామండి. ఇప్పుడు చింతపండు గుజ్జు తీసుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ముందుగా తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు అందులో వేసేద్దామండి. ఉడికించుకుందాం. ఇలా చింతపండు గుజ్జు తీసుకొని పులుపు ఇందులో వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఇది ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఉప్పు వేసుకోవాలండి, పులుపుకి సరిపడగా ఉప్పు. అలాగే కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఇది ఉడికించుకుందామండి. ఇది గుజ్జు దగ్గర పడిన దాకా, ముద్దగా అయిన దాకా ఉడికించుకుందామండి పులుపు. చూడండి, ఇలా ఉడుకుతుంది కదండి. దగ్గర పడి ఇలా ముద్దగా అయినంత వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇదిగోండి, ఆయిల్ తేలుతుంది కదా, ఇలా ఉడికించుకుంటే సరిపోద్ది. ఇలా మనకు గుజ్జులా వచ్చేస్తే అయిపోయినట్టుగానండి, పులుపు ఉడికినట్టుగానే. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే పల్లీలు కూడా వేసుకుందామండి. ఇవి కూడా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బాగా ఎర్రగా ఫ్రై అయినట్టుగా వేసుకుందామండి. అలాగే వచ్చేసి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకుందామండి. అలాగే కరివేపాకు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోకి వచ్చేసి పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పులిహోరలోని ఈ పోపు, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి ముందుగానే, ఆ రెండు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి పులుపు వేసుకుందామండి. ఇది కలుపుకుందాం రైస్కి బాగా పట్టేలాగా. ఇందులోకి వచ్చేసి పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపు మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇదిగోండి, ముందుగా ఆ పోపు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కూడా ఇందులో బాగా కలిసేలాగా కలుపుకుందాం. అంతేనండి, మన కమ్మనైన పులిహోర రెడీ. ఇలా కలుపుకోవాలి. అంతేనండి, మన కమ్మనైన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యంగా పెట్టచ్చు శ్రావణ మాసంకి. ముందుగా మీ అందరికీ ఇండిపెండెన్స్ డే. ట్రై చేయండి రెసిపీని, చాలా బాగుంటుంది, ఈజీ అండ్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.